Hello everyone, biggest T twenty tournament TATA I P L is back. మరి ఈ బిగ్గెస్ట్ క్రికెట్ కార్నివల్ స్టార్ట్ అవుతుందంటే చాలా చాలా స్పెషల్స్ ఉండాలి కదా. మరి ఇవాళ జాయిన్ the game సెగ్మెంట్లో నాతో పాటు వస్తూ వచ్చు మ్యాచో స్టార్ Gopichand గారిని తీసుకువచ్చేసాను. రీసెంట్గా భీమాతో సూపర్ హిట్ కొట్టి మరి మన ముందుకు వచ్చేస్తున్నారు కాబట్టి welcome Gopichand గారు. First of all congratulations.
Thank you, thank you అండి.
మరి భీమా హిట్ కొట్టిన తర్వాత మీకెంత సాటిస్ఫైడ్గా ఉందో ఒకసారి చెప్తారా?
చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే కష్టపడి చేసా అంటే ప్ర- అందరూ కష్టపడి చేస్తారు, బట్ ఈ this movie Bheema is very close to me. ఇంత మంచి సక్సెస్ అయినందుకు చాలా చాలా thanks. ప్రేక్షకులందరికీ నా సినిమాని ఇంత వి- విజయవంతం చేసినందుకు మీ అందరికీ మీ అందరికీ కృతజ్ఞతలు.
యా, భీమా సినిమాలో ఎలా అయితే సూపర్ యాక్షన్ ఉందో, థ్రిల్లర్ ఉందో, బోల్డ్ అని డైలాగ్లు, ఫ్యాన్స్ అందరూ ఫుల్గా ఎంజాయ్ చేశారు.
అవును అవును
అలానే TATA IPL కూడాను ఇక్కడ కూడా ఫుల్లీ యాక్షన్ ప్యాక్డ్ ఉంటుంది.
yeah action, full action, but every second it's action packed.
Yes, మరి ఈ TATA IPL కోసం మీరెంత ఎక్సైటెడ్గా ఉన్నారు? ఎందుకంటే first match C S K versus R C B.
ఎందుకంటే రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్ టీమ్స్, స్ట్రాంగ్ ప్లేయర్స్ ఉన్నారు. డెఫినెట్గా ఈ మ్యాచ్ ఎవ్రీ ఓవర్కి చేంజ్ అవుతూ ఉంటుంది. ఆడియన్స్ అందరూ ఎంత ఎగ్జైట్ ఉన్నారు, నేను కూడా అంత ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా వెయిట్ చేస్తున్నాను. డెఫినెట్గా ఈ మ్యాచ్ చాలా బాగుండబోతుంది. At the same time I P L full tournament it's going to be like a fire cracker.